నిన్న అద్దమై ఉన్న అందరూ చూసుకొని వెళ్ళేవాళ్ళు. ఈ దినము ఇరిగిపోయాను, అందరూ తప్పించుకొని వెళ్ళిపోచున్నారు. చాలా గమనించిన మాట ఇది. నీవెప్పుడైతే బొమ్మలాట విడిచిపెడతావో జీవితం నీతో ఆట మొదలు పెడుతుంది. మాట ఏమిటంటే, స్కూల్లో ఎదుటున్న పిల్లవానికి టీచర్ కొట్టినప్పుడు చూస్తున్న పిల్లవానికి తెలుస్తుంది ఇక నా టర్నింగ్ అని. కానీ మనకి అర్థం కాదు, చనిపోయిన మనిషిని శ్మశానం తీసుకొని వెళ్ళినప్పుడు మన టర్నింగ్ కూడా వస్తుందని. నిద్ర వచ్చిందంటే ఎలా నిద్రపోతానంటే నన్ను లేపడానికి మనుషులు ఏడ్చుతారు. హే మృత్యువు, నీవు అప్పుడు రా, ఎప్పుడైతే నేను నా దేవునితో మాట్లాడుచున్నప్పుడు. నీవు రావడానికి ఎంత సంతోషమో నేను వెళ్ళడానికి అంతే సంతోషము. నా ప్రశ్న, ఈ ఆడపిల్లలు ఉన్నారు కదా, తండ్రి యొక్క భేదతనం ఓర్చుకుంటారు కానీ భర్త భేదతనం ఓర్చుకోలేరు. ఇదేంటి? ఎప్పుడెప్పుడు జీవించుచున్నప్పుడే భుజం ఇవ్వాలి, ఇది అవసరం కాదు చనిపోయిన తరువాత ఇవ్వాలని. మనిషి ముహూర్తం లేక జన్మిస్తాడు, ముహూర్తం లేక మరణిస్తాడు. అయినా జీవితాంతం శుభముహూర్తం కోసం పరుగెడుచు ఉంటాడు. ఈ లోకం వదిలిన ముందు దేవుడు రెండు త్రోవలు ఇచ్చాడు. సంతోషించుచు అన్నీ వేరే వాళ్ళకిచ్చి వెళ్ళు, లేకపోతే అన్నీ విడిచి వెళ్ళు. చావు యొక్క భయం ఉన్నది కానీ పాపమును ఆపలేకపోచున్నావు. పరలోకం వెళ్ళాలి గాని ప్రార్థన చేయుటకు ఇష్టం లేదు.